ఫ్రెండ్స్, అందరికీ శుభ సాయంత్రం అండి. ఫ్రెండ్స్, నేనైతే పని నుంచి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. మరి పొద్దుట మా మనలో గుడిమెల్లి మా బాబు మా పాప గుడిని తీసుకెళ్ళి మందులైతే దీవాలి మందులైతే తీసుకొచ్చారండి. అవి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, మరి ఏమేమి తీసుకొచ్చారో. ఓకేనా? చూసారా, ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. దూరంగా ఉండు, అటుండు అటుండు, కొంచెం దూరం. చాలు చాలు. అయ్యో బాక్సు ఊడిపోయింది. ఇదిగోండి దీవాలి ఏంటి పాముల్లాగా ఉన్నాయి ఏంటో మరి అయ్యి మనకైతే తెలీదు. ఇదిగో ఫ్రెండ్స్, ఇగో మందులు చూసారా? ఇగోండి ఏయో పెన్సిల్ లాగా ఉన్నాయి మరి ఇందులో. ఇవి 2 బాక్సులు. ఇగో చిచ్చుబుడ్లు, ఇగో పట్టేపుకాయలు, ఇగో కాకరపువ్వత్తులు అంటారు కదా, వెలుగుతాయి. ఇగో 3 బాక్సులు. ఇదిగో మతాబీలు, ఇగో భూచక్రాలు, ఇగోండి ఏ ఒత్తులు అంటారు కదా మరి ఈ ఒత్తులు తాళ్ళ చూసారా? ఇగో ఎన్ని మందులు ఉన్నాయి చూసారా మరి మా మనవాళ్ళకి. సాయంత్రం దివాలి కదండి, వీడియో తీస్తాను, పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్ మరి. ఓకేనా? మీరైతే కొనేసుకున్నారా? మా పిల్లలకైతే 1500 అయితే అయినాయి అంటండి ఇద్దరు పిల్లలకి. ఇన్ని మందులు 2-3 రోజులు కాల్చుకోవచ్చు మరి. చూసారా, టైం అయితే అయిపోతుంది కదా మరి. మీరు కూడా వెళ్ళి గబగబ మందులు తెచ్చేసుకోండి, పండగ చేసేసుకుందాం.
కీళ్ళ నొప్పులతో ప్రతిరోజు బాధపడుతున్నారా? మెడాలు, మోకాళ్ళు, చీలమంటలు.
గుచ్చుకుంటున్నాయి. ఏ చెప్పులు లేకుండా తిరగకండి.
క్లోజ్ లో ఒకటి తీయమ్మా.
తీయమా?
అమ్మా అక్కగా ఎట్టాది నువ్వు దా పెడుతున్నాను. చెట్టు వెలిగించు. వెలిగితే
వెలిగిపోతున్నాను అది. వెలిగించవా?
ఏ చూడు నేను బాబు. ఏ ఏ ఏ చూడు ఎంత తిరుగుతుందో.
చెప్పాను.
ఏం కావాలి?
ఏది? సరే, దీపావళి.
అసలైన దీపావళి.
ఏ సంక్రాంతి పట్టుకో. అయిపోయింది. పాడే నిప్పులు ఉన్నాయి, జాగ్రత్త.
కాదు.
పడది.
నేను వేయలేదు, అది సీటప్ప.
ఎవరేసారా?
ఎవరు వేయలేదు అది.
నా మొహం. నాని వీడియో తీరా. చుచ్చుబుడ్డి అంటే చుచ్చుబుడ్డి వెళ్తారా? వీడియో తీరా.
వేకో వేకో.
ఆ? దా.
సాయి.
ఏ దగ్గు వచ్చేస్తుంది, ఒకసారి ఆగండి ఒక 10 నిమిషాలు.
హ్యాపీ దివాలి.
కూర్చోండి. హ్యాపీ దివాలి యో.
ఏ ఆ తాడు తీసుకో.
రే, ఈడు మొహం చేస్తుంది. ఇది అనుకుంటా. వేరే అదే జాయి మా మీద నాని.
వేకో.
03.
అది లేదు.
దీపావళి. మాయా ఇవన్నీ ఒప్పుకోలేదరా మాయా.
మాయా, ఇది ఎలాగెద్దామా? ఇటు ఇటు ఎలాగెద్దామా? ఇదిగో. ఇదిగో, ఇదిగోవే. నాదా?
అయిపోయింది అక్కడ, అయిపోయింది అక్కడ.
అని వెళ్తున్నా తీవా.
అంత లేకపోతే.
సరే తీయ, నువ్వు అన్ని వీడియోలు తీసు.